హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ రెవెన్యూ శాఖ పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎవరైతే అనర్హత కలిగి ఉండి పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన పట్టాదారు పాస్ పుస్తకాలను వెంటనే రద్దు చేయాలని, అలాగే ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉండి వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ కాలేదో వారికి సంబంధించిన వెంటనే లింక్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని, అలాగే వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయిందా లేదా కూడా మీరు ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో, అలాగే మీకు సంబంధించిన భూమి వివరాలు అనేది అన్ని సక్రమంగా ఉన్నాయో లేదో ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ముందుగా పట్టాదారు పాస్ పుస్తకాలు రద్దు విషయానికి కనుక వచ్చినట్లయితే చాలా మంది వారికి అనర్హత కలిగి ఉండి, అంటే వారి పేరు మీద ఎటువంటి పంట పొలాలు అనేది లేకుండా కూడా అటువంటి వారందరూ పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉన్నారని రెవెన్యూ శాఖకు అధిక మొత్తంలో కంప్లైంట్ అనేది రావడం జరిగింది. కొందరు భూములు లేకుండా కూడా పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉండడం వలన ఆ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలను అడ్డం పెట్టుకుని బ్యాంకులో అధిక మొత్తాలు రుణాలు పొందుతున్నారని రెవెన్యూ శాఖకు బ్యాంకర్ల నుంచి ఈ యొక్క కంప్లైంట్ అనేది రావడం జరిగింది. తాజాగా ఏపీ రెవెన్యూ శాఖ తీసుకున్న నిర్ణయాల ప్రకారం పట్టాదారు పాస్ పుస్తకాలకు ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారికి మాత్రమే జారీ చేయాలని, అలాగే ఇప్పటికే ఎవరికైతే పట్టాదారు పాస్ పుస్తకాలు జారీ చేసి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన భూమి వివరాలు అనేది ఆన్లైన్లో పరిశీలించిన తర్వాత ఎవరికైతే ఈ యొక్క భూమి వివరాలు అనేది సక్రమంగా లేవో, అలాగే వారికి సంబంధించి పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉండి వారికి సంబంధించి ఎటువంటి పంట పొలాలు అనేది లింక్ అనేది కాలేదో అటువంటి వాటిని గుర్తించి వెంటనే వాటిని రద్దు చేయాలని, అలాగే వీటిని రద్దు చేసేసి దానికన్నా ముందుగానే ఎవరైతే అనర్హత కలిగి ఉండి పట్టాదారు పాస్ పుస్తకాలు కలిగి ఉన్న బాధ్యులు ఉన్నారో అటువంటి వారందరికీ ముందుగా నోటీసులు జారీ చేయాలని కూడా తెలియజేయడం జరిగింది. నోటీసులు జారీ చేసిన తర్వాత నిజంగా వారికి అనర్హత కలిగి ఉండి వారి యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలకు ఎటువంటి ల్యాండ్ అనేది లింక్ అనేది కాలేదని గుర్తించినట్లయితే వెంటనే వాటిని రద్దు చేయడంతో పాటు వారి మీద చర్యలు కూడా తీసుకునే విధంగా చర్యలు అయితే చేపట్టడం సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే పట్టాదారు పాస్ పుస్తకాలకు అప్లై అనేది చేసుకున్నట్లయితే వారి నుంచి వెంటనే అర్హత పొంది ఉన్నట్లయితే వారందరికీ సంబంధించిన పేర్లు అనేది వెంటనే ఆన్లైన్ రికార్డులు అంటే ఎలక్ట్రానిక్ రికార్డులో అప్లోడ్ చేయడంతో పాటు భూ హక్కు పత్రాల్లో చేర్చాలని, వెంటనే వారికి పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని కూడా తెలియజేయడం జరిగింది. అక్రమ మార్గాల్లో ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినట్లు కనుక గుర్తించినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి వెంటనే ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు తొలగించాలని, అంటే ఎక్కువ మొత్తంలో కొండలు గుట్టలు ఇలా ఖాళీ స్థలాల పేర్లు అనేది రిజిస్ట్రేషన్ చేసుకుని పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినట్లయితే గుర్తించడం జరిగింది. అలాగే భూముల రీసర్వే పూర్తయిన తర్వాత రైతులకు ఉమ్మడిగా ఎట్టి పరిస్థితుల్లోనూ ల్యాండ్ మొబైల్ పార్సిల్ నంబరు ఇవ్వకూడదని మరొకసారి రెవెన్యూ శాఖ నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. రీసర్వే జరిగిన తర్వాత ఇద్దరు లేదా ముగ్గురు రైతులు కలిపి ఒకే నంబర్తో పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేస్తున్నారని, ఇలా అందజేయడం వలన వారికి సంబంధించి ఏదైనా సరే బ్యాంకులో లోన్లు పొందడంలో కానీ ఇతరత్ర వాటిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఒకే ల్యాండ్ మొబైల్ పార్సిల్ నంబర్ను పట్టాదారు పాస్ పుస్తకాలకు ఇవ్వాలని ఎవరైతే రైతులు కోరతారో వారికి మాత్రమే అలా అందజేయాలని, ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ మొబైల్ పార్సిల్ నంబర్ను ఒకే నంబర్తో పట్టాదారు పాస్ పుస్తకానికి ఇవ్వకూడదని ఎవరైనా సరే అడిగినట్లయితే వారికి విడివిడిగా ఇవ్వాలని కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. అందులో మీకు సంబంధించి మీ యొక్క డీటెయిల్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా మీరు ఈజీగా చెక్ చేసుకోవచ్చు. మీకు ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది కాకపోయినట్లయితే వెంటనే మీరు మీ యొక్క మండల కార్యాలయంలో సంబంధిత అధికారులను కనుక కాంటాక్ట్ అనేది అయినా లేదా మీకు రైతు భరోసా కేంద్రాల్లో కూడా కాంటాక్ట్ అనేది అయినట్లయితే మీ యొక్క పంట పొలాలకు వెంటనే ఆధార్ నంబర్ అయితే లింక్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే కొంతమందికి ఆధార్ నంబర్ అనేది వారి యొక్క పంట పొలాలకు సక్రమంగా లింక్ అనేది అయి ఉంది. మరికొంతమందికి ఇక్కడ చూసినట్లయితే వారి యొక్క పంట పొలాలకు ఇంకా ఆధార్ నంబర్ లింక్ అవ్వలేదని కూడా రావడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.